ప్రేమ ద్వారా నిజం తెలుసుకుని కళ్యాణ్ ని అరెస్టు చేయించిన నర్మదా, నిజం తెలుసుకున్న సేనాపతి భద్రావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమ ద్వారా కళ్యాణ్ గురించి నర్మద నిజం తెలుసుకోవడం ఏంటి? మరి ధీరజ్కి చెప్తానని ప్రయత్నించింది కదా, మరి ధీరజ్కి చెప్పకుండా ఆ నిజం నర్మదకు చెప్పిందా? అసలు నర్మద ఎలా కళ్యాణ్ ని అరెస్టు చేయించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమ కళ్యాణ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎంతలా అంటే కళ్యాణ్ తనని ఏదైనా చేస్తే తను ఏమైపోవాలి, తను బ్రతకాలా చనిపోవాలా, ఇప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లంని నేను ఎలా సాల్వ్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ప్రేమ. అలాగే ఆలోచిస్తున్న ప్రేమకు సడన్గా ధీరజ్ గుర్తొస్తాడు. ధీరజ్ ప్రేమతో కలిసి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నగల గురించి తీసుకున్నాడు కదా, నగలు నగల కోసం వాడిని కొట్టి సడన్గా విషయం గుర్తొస్తుంది ప్రేమకైతే. అవును కళ్యాణ్ ధీరజ్ ఉన్నాడు కదా, ధీరజ్ నాకు అసలు ఎందుకు గుర్తు రాలేదు? నాకింత పెద్ద సమస్య వచ్చిందంటే ధీరజ్కి చెప్తే ధీరజ్ సాల్వ్ చేస్తాడు కదా. అయినా కళ్యాణ్ చేతిలో నేను మోసపోయానన్న విషయం ధీరజ్కి తెలుసు కాబట్టి ధీరజ్ ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఇప్పుడు గనక నేను నిజం చెప్పకపోతే మళ్ళీ మొత్తం విషయం అంతా బయటికి వచ్చేస్తుంది. ఏదేమైనా సరే ధీరజ్కి చెప్పాలి, లేదంటే మామయ్య దృష్టిలో అత్తయ్య నర్మదక్క అందరూ దోషులుగా నిలబడాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా ధీరజ్కి చెప్దామని ఎంతో ఆతృతగా ఫోన్లు చేస్తూ బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ధీరజ్ ఆల్రెడీ చందుకి మాటిచ్చాడు కదా లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇస్తానని. సో లక్ష రూపాయల కోసం ఎంతో మందిని అడుగుతాడు. ఆ విషయం తెలుసుకున్న విశ్వ కాస్త ధీరజుకి అయితే లక్ష రూపాయలు ఇచ్చేసరికి ఏంటి ఆ డబ్బులు ఇస్తున్నావేంటి అనగానే, నువ్వే కదరా ఊరంతా అడుక్కుంటున్నావు బాబు లక్షవి బాబు లక్షవి అంటూ, అందుకే లక్ష ఇస్తున్నాను, లక్షే కాదు ఇంకా ఇస్తాను, ఎన్ని లక్షలు కావాలంటే అన్ని లక్షలు ఇస్తాను, నా చెల్లిని వదిలేసేయ్, నా చెల్లిని డబ్బు కోసమే కదా పెళ్లి చేసుకున్నావు, మీ నాన్న మా చిన్నతని డబ్బుల కోసం పెళ్లి చేసుకున్నాడు, నువ్వు కూడా అలాగే నా చెల్లెల్ని డబ్బుల కోసం పెళ్లి చేసుకున్నావు అంటూ మాట్లాడి నా చెల్లెలికి ఎంత డబ్బు కావాలో చెప్పు, నా చెల్లెల్ని వదిలేసే అంటూ ఇంకా కాలర్ పట్టుకొని ఒకరినొకరు కొట్టుకునే పరిస్థితికి వచ్చేసేసరికి అప్పుడే ప్రేమ అన్నయ్య అంటూ పిలవడంతో ఇంకా విశ్వ కాస్త ఏం మాట్లాడకుండా ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఏంటి ఆ అని చెప్పాను కానీ నీతో ఒక విషయం చెప్పాలి ధీరజ్ అని చెప్పనేసరికి ఏం చెప్తావు? ఆ ఏం చెప్తావు? ఆ రోజు నువ్వు అక్కడ ఉండగా నిన్ను అక్కడి నుంచి కాపాడి నీ బ్రతుకు నీది, నా బ్రతుకు నాది, నీకు నచ్చినట్టు బ్రతుకు అని వదిలేస్తే సరిపోయేది. మా అమ్మ చెప్పిందన్న ఒకే ఒక్క కారణం చేత నీ మెడలో తాళి కట్టాను. నీ మెడలో తాళి కట్టినప్పటి నుంచి నీ కుటుంబం నన్ను అవమానిస్తూనే ఉంది. మా నాన్నని ఇన్ని రోజులు అవమానించింది, ఇప్పుడు నన్ను అవమానిస్తుంది. పైగా మా నాన్నకు నా వల్ల తలవంపులు కూడా వస్తున్నాయి. ఎప్పుడూ నేను మా నాన్న కంటే ఇష్టం లేదు. నీ మెడలో తాళి కట్టి మరింత దూరంగా జ దూరమైపోయాను అంటూ ఎంతగానో బాధపడతాడు. అది కాదు ధీరజ్, ఈ విషయం పక్కన పెట్టు, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అనగానే ఏంటి ఈ విషయం పక్కన పెట్టాలా? ఎందుకు పక్కన పెట్టాలి? మీ అన్నయ్య ఏం వాగుతున్నాడో తెలుసా? నీ డబ్బు కోసం నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నానంట, నిన్ను ట్రాప్ చేశానంట. నేను తాళి కట్టిన నా భార్యకి విలువ కట్టి డబ్బులకి వదిలేమని చెప్తున్నాడు. ఏం చేయమంటావు? నీకు విలువ కట్టాలా? నిన్ను వదిలేసుకోవాలా? నీ మెడలో తాళికి అదే నా విలువ? ఛీ, నీకెప్పటికీ నేను అర్థం కాదు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఏం చెప్పాలో అర్థం కాదు. అసలే ధీరజ్కి విశ్వకి గొడవ జరిగింది కదా, ఆ టెన్షన్లో ఉన్న ధీరజ్ కాస్త ప్రేమ చెప్పే విషయం వినిపించుకోనే వినిపించుకోడు. ప్రేమ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసి టెన్షన్ పడుతూ తన గదిలోకి వెళ్ళిపోయి ఎప్పుడూ పైన కూర్చునే ప్రేమ కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి అదేంటి ప్రేమ బయటికి వెళ్ళి వచ్చింది, నా దగ్గరికి రాలేదేంటి, నాతో మాట్లాడలేదేంటి, అసలు ప్రేమ అలా వెళ్ళిపోయిందేంటి గదిలోకి అనుకుంటూ నర్మద చెల్లి చెల్లి ప్రేమ ప్రేమ అనుకుంటూ వెళ్ళేసరికి కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన నర్మద గబగబా వెళ్ళి ప్రేమ దగ్గర కూర్చుని ఏమైంది ప్రేమ, ఏం జరిగింది అనగానే అక్క అంటూ పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఏం జరిగిందే, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఏం జరిగింది చెప్పు, ధీరజ్ ఏదైనా అన్నాడా చెప్పు అని చెప్పాను కానీ లేదక్క అని చెప్పాను కానీ మరి ఎందుకు ఏడుస్తున్నావే, ఆ బల్లి ఏదైనా అనిందా అని చెప్పాను కానీ లేదక్క అనగానే అది అది అనగానే అది ఏమన్నా చెప్పకూడని విషయమా అనగానే అది అవునక్క నేను చాలా పెద్ద సమస్యలో ఇరుక్కున్నాను అని చెప్పనేసరికి ఒక్క నిమిషం అని గబగబా వెళ్ళి తలుపులేసేస్తుంది. ఎందుకంటే వల్లి వీళ్ళ చుట్టే కుక్కలా తిరుగుతుంది కదా, అది గమనించిన నర్మద కాస్త వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వచ్చేస్తుంది. ఎందుకక్క డోర్ క్లోజ్ చేసావనగానే ఆ బల్లి మన దగ్గర నుంచి ఎలాంటి అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తుంది కదా, మనది చిన్న తప్పు కూడా బల్లికి దొరకకూడదు, అందుకే డోర్స్ క్లోజ్ చేశాను అనగానే ఇప్పుడు చెప్పు ప్రేమ నీకొచ్చిన సమస్య ఏంటి అనగానే ఇవి చూడక్క నీకే అర్థమవుతుంది అని చెప్పి చేతిలో పెడుతుంది. అదేంటి ప్రేమ, ఇది నీ కాలేజీ నుంచి వచ్చిన లెటర్ అని చెప్పావు అనగానే ఒక్కసారి చూడక్క నీకే అర్థమవుతుంది అంటూ ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. ఏంటి ప్రేమ, ఈ ఫొటోస్ నీకెవరు పంపించారు అనగానే కళ్యాణ్ పంపించాడు. వాడా, వాడు మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చాడా ఏంటి అనగానే అవునక్క, ఆడు నా నగలు తీసుకుని వెళ్ళిపోయాడు కదా, ధీరజ్ నేను వాడిని పట్టుకుని నగలు తీసుకొచ్చేసాం కదా, అందుకు వాడు నా మీద కక్ష పెంచుకుని మళ్ళీ నన్ను పొందాలని చూస్తున్నాడు, అందుకోసమని ఈ ఫోటోలు పంపించి వాడు చెప్పిన ప్లేస్కి రాకపోతే అస్సలు ఊరుకొని ఈ ఫొటోస్ మామయ్యకి చూపిస్తాను, మామయ్యకి పంపిస్తాను అని బెదిరిస్తున్నాడక్క. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదే విషయం ధీరజ్కి చెప్దాము అంటే ధీరజ్ నా మాట వినిపించుకోవట్లేదు. ధీరజ్ దేని గురించో టెన్షన్ పడుతున్నాడంట. అది అలుసుగా తీసుకుని మా అన్నయ్య ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, వదిలేసే, మా చెల్లిని వదిలేసే అని ఇద్దరు కాలర్లు పట్టుకుని గొడవ పడుతున్నారక్క. వాళ్ళ నుంచి తప్పించి నేను ధీరజ్ని అడిగాను, ధీరజ్కి నీకు మాట చెప్పాలి అని. అయినా ధీరజ్ నా మాట వినిపించుకోవడం లేదు. ఎంతలా చెప్తున్నా కానీ వినిపించుకోవడం లేదక్క. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు వచ్చిన ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా తెలియడం లేదు అని చెప్పాను. కానీ ఎందుకు ప్రేమ అంత పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు, నేను లేనా అని చెప్పాను. కానీ నువ్వేం చేయగలవక్క అని చెప్పనేసరికి ఆడవాళ్ళు ఏం చేయగలము అన్న విషయం పక్కన పెడితే ఆడవాళ్ళు ఏదైనా చేయగలము అన్న ఆలోచన మనకు రావాలి. ధీరజ్కు నువ్వు చెప్పడానికి ప్రయత్నించావు, ధీరజ్ ధీరజ్ టెన్షన్లో ఉండి వినిపించుకోలేదు. నేనున్నాను కదా, నేను సాల్వ్ చేస్తాను, ఇప్పుడు ఏం చేయాలో ఆ ఏం చేయమన్నాడు చెప్పు అనగానే వాడు రేపు చెప్పిన ప్లేస్కి రమ్మని చెప్పాడక్క అని చెప్పనేసరికి సరే వాడు ఎలా రమ్మంటే అలా వెళ్ళు, వాడిని అక్కడే రెడ్ హ్యాండెడ్గా పోలీసులకి అప్పగించేద్దాము అని చెప్పనేసరికి అక్క భయంగా ఉందక్క అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళు చెప్తున్నాను కదా, నువ్వు నేను రేపు ఏ సమయానికి ఎలా కలవాలో ఎలా వెళ్ళాలో రేపు ఉదయం ప్లాన్ చేసుకోవచ్చు. అది కూడా ఫోన్లో మెసేజ్లు పెట్టు, ఫోన్ మాట్లాడడం కానీ డైరెక్ట్గా మాట్లాడడం కానీ చెయ్యొద్దు, ఎందుకంటే ఆ బల్లి ఎక్కడికక్కడ మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంది అని చెప్పనేసరికి సరే కానీ నువ్వేంటక్క అలా ఉన్నావు అనగానే మా నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చిన ఆయన ఆయన ఒకే ఒక్క మాట అడిగారు, నీ కూతురు జీవితం ఎలా అయిపోయింది ఏంటి అన్న బాధ తప్ప నాకేమీ లేదని. అందుకు సాగర్ ఏం చేశాడు, నేను గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుంటాను, మీకు మీకు మంచి అల్లుడుగా ఉంటానా అంటూ మా నాన్నకు మాట ఇచ్చేశాడు అని చెప్పాను. కానీ అదెలా కుదురుతుందక్క, బావ మనసు స్థిరి స్థిమితంగా ఉండదు కదా. మొన్నటి వరకు చదివాడు, నా ప్రాబ్లం ఏదో వచ్చేసేసరికి చదవడం మానేశాడు అని చెప్పావు కదా అనగానే అదే కదా నేను చెప్తున్నాను. అలా అంటుంటే అదంతా నేను చూసుకుంటాను, ఖచ్చితంగా చదువుతాను, మీ నాన్నకి నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వచ్చేసావు, మీ కన్నవాళ్ళు నీకు దగ్గర చేయాలంటే నేను గవర్నమెంట్ ఉద్యోగం తీసుకో తెచ్చుకోవాలి, అందుకే గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోవడానికే నేను కష్టపడి చదువుతాను అని చెప్పాను. కానీ అది వల్ల కాదు కదక్క, బావగారు ఎప్పుడూ రైస్ మిల్లోనే కదా ఉంటారు అని చెప్పాను. కానీ చెప్తున్నాను ప్రేమ, నా మాట వినిపించుకుంటేనే కదా, రైస్ మిల్లో ఉన్నా ఎక్కడున్నా చదివి అవకాశం వస్తే ఖచ్చితంగా చదువుకుంటానని చెప్తున్నారు, ఏం చేయాలో ఏంటో అని చెప్పనేసరికి సరే సరే మీ బావ సంగతి ఎప్పుడూ ఉన్నదే కానీ వీడింతకీ ఎప్పుడు వస్తానన్నాడు అని చెప్పాను. కానీ రేపు ఉదయం పదకొండు గంటలకల్లా వస్తాను అన్నాడక్క అని చెప్పనేసరికి సరే అయితే రేపు పదకొండు గంటలకల్లా పదిన్నర కల్లా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోదాం, ఎవరికి వాళ్ళే రేపు ఉదయం వెళ్దాం, వెళ్ళిన తర్వాత బయట కలుసుకుని వాడు ఎక్కడున్నా ఎక్కడ కలుస్తానన్నాడో ఇవన్నీ నాకు లొకేషన్ పెట్టు, ఎప్పుడు బ్లూటూత్ ఆన్లోనే పెట్టు, లొకేషన్ పెడితే నేను ఆ లొకేషన్కి పోలీసులను తీసుకొచ్చి నీ జీవితాన్ని కాపాడతాను అని చెప్పి ఇంకా నర్మద అయితే చెప్తుంది. చెప్పేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ఇద్దరూ కూడా పూజ చేసి ఎవరి పనుల మీద వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రేమ గదిలోకి వెళ్ళి మొత్తం వెతికేస్తుంది. వెతికేసేసరికి ప్రేమ ఆ ఫొటోస్ని ఏం చేస్తుందంటే తనతో పాటు దూరంగా తీసుకొచ్చేసి కాల్ చేస్తుంది. ఎందుకంటే ఫొటోస్ ముక్కలు చేసినా వల్లి ఏదైనా అతికించే పని చేస్తుందని ముక్క కాల్ చేసి మొత్తం ఒక చోట తగలబెట్టేస్తారు ఈ ఫొటోస్. ఈ ఫొటోస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకూడదు, ఫొటోస్ బయటకు వస్తే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది ప్రేమ అని చెప్పి ఇద్దరు కూడా తగలబెట్టేస్తారు. ఇంకిక్కడ వల్లి మాత్రం ఇల్లంతా తెగ వెతికేస్తుంది. కవర్ దొరుకుతుంది కానీ కవర్లో ఫొటోస్ అయితే ఉండవు, ఒక లెటర్ని అయితే పెడతారు. అంటే దానికి అనుమానం రాకుండా ఉండడం కోసం ఒక ఇంగ్లీష్లో రాసిన లెటర్ని పెట్టేసేసరికి ఇదే కదా అది అని చెప్పి ఆతృతగా ఓపెన్ చేసి చూసేసరికి కాలేజీ నుంచి వచ్చిన లెటర్లా మార్కు లిస్ట్లా ఉంటుంది. ఇదేనా అయితే ప్రేమ చెప్పింది నిజమేనన్నమాట అని చెప్పి అనుకుని వల్లి కాస్త ఎలాంటి అనుమానం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మొత్తం ఫొటోస్ తగలబెట్టేసి సరే పద వెళ్ళు, నువ్వు నువ్వు వెళ్ళు నేను వస్తాను, బ్లూటూత్ మాత్రం ఆన్లో ఉంచు, హెయిర్ కవర్ చేసుకో అని చెప్పాను. కానీ సరే అక్క అని ఇంకా బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా నర్మద చదువుకున్న రోజుల్లోనే ఒక ఇన్స్పెక్టర్ అయితే ఉంటాడు. ఇన్స్పెక్టరు నర్మదకి ఫ్రెండు. నర్మద అతనికి ఫోన్ చేసి చెప్తుంది ముందే ఈ ప్రాబ్లం గురించి. ముందే వెళ్ళి అరెస్ట్ చేస్తాం కదా నర్మదా అని చెప్పాను, కానీ నోనో, ముందు వెళ్ళి అరెస్ట్ చేయొద్దు, రెడ్ హ్యాండెడ్గా అరెస్ట్ చేస్తేనే కదా కొంచెం కేసు బలంగా ఉంటుంది, ముందు చెప్పినా ఏదో రకంగా బయటికి వచ్చేస్తారు అనగాని నువ్వు చెప్పింది నిజమే అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్తా వెల్ వెళ్తుంది ప్రేమ. వెళ్ళిన తర్వాత నర్మదా ఇటు ఇన్స్పెక్టర్ ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి ఇంకా ప్రేమ మాట్లాడుతూ ఉంటుంది. మా అంటే బ్లూటూత్ పెట్టుకుంటుంది కానీ బ్లూటూత్ పైకి కనిపించనివ్వదు, కనిపించనివ్వకుండానే దాచిపెడుతుంది హెయిర్తో. మాట్లాడుతూ ఉంటుంది, నన్ను ఏం చెయ్యకు, దయచేసి వదిలేసే అనగానే అలా ఎలా వదిలేస్తాను, నేను ఆరు నెలలు ఒక అమ్మాయిని కలిసి ఆ అమ్మాయితో ట్రాప్ చేసి ఆ అమ్మాయిని పెళ్లి వరకు తీసుకొచ్చి నగలు మొత్తం తీసేసుకుంటాను, అదే నా ప్లాను. ఎప్పటికీ నేను ప్రతి సిక్స్ మంత్స్కోసారి లవ్ చేసి ఇలాంటి పనులే చేస్తాను. కానీ నువ్వు చేసిన ఈ పని వల్ల ఆ ధీరజ్ గాడు నన్ను కొట్టి నా దగ్గర నుంచి నగలు తీసుకుని వెళ్ళిపోయాడు. పైగా నేను ఆరు నెలలు అజ్ఞాతవాసం కూడా చేశాను నీ వల్ల. నేను తప్పు చేస్తున్నానన్న విషయం ఈ ప్రపంచానికి తెలీదు. నమ్మించి మోసం చేసి వదిలేయడమే నా పని. ఆడవాళ్ళ జోలికి రాకపోయినా వాళ్ళ ఆస్తి అంతస్తుల జోలికి మాత్రమే నేను వస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి నన్నేం చెయ్యొద్దు అనగానే చేయకుండా ఎలా ఉంటాను, చేస్తాను. ఎప్పుడు కూడా ఎవరిని అనుభవించాలని అనుకోలేదు. నన్ను మోసం చేసిన నిన్నంత ఈజీగా ఎందుకు వదిలేస్తాను, అందుకే నిన్ను అనుభవించి నా కోపం, కోరిక, కసి మొత్తం తీర్చుకుంటాను అంటూ ఇంకా చేయి పట్టుకునేసరికి వద్దు వద్దు అంటూ మాట్లాడగానే ఒక్క తన్ను తంతాడు ఇన్స్పెక్టర్ అయితే. ఒక్కసారిగా తలుపు డోరు అలా విరిగిపోయి పడిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కళ్యాణ్. పారిపోవడానికి అప్స్కాడ్ అవ్వడానికి ప్రయత్నిస్తాడు. ప్రయత్నించినా కానీ ఇటు నర్మదా అటు ప్రేమ ముగ్గురు ముగ్గురు ఉండేసరికి చీత కొడతాడు. ఇంకా నర్మదా ఫ్రెండ్ అయితే, ఎక్కడ్రా, ఎక్కడున్నాయి ఫొటోసు, దానికి సంబంధించిన నెగిటివ్స్ ఎక్కడున్నాయి, ఫొటోస్ ఎక్కడున్నాయి, తనకు సంబంధించిన ఇంకేం ఆధారాలు ఉన్నాయి చెప్తావా, లేక ఇక్కడే లాకప్ డెప్త్ చేసేయమంటావా? లాకప్ డెప్త్ చేస్తే ఆ ఫొటోస్తో ఏమీ మాకు పని ఉండదు, అవన్నీ ఎలాగా మేము ఇక్కడంతా వెతికి పట్టుకుని వాటిని తగలబెట్టేస్తాము, చెప్పు నీ ప్రాణాలు కావాలా వద్దా అని చెప్పనేసరికి కావాలి అని చెప్పి ఇంకా హ్యాండ్ చూపిస్తాడు. ఇంకా పైన ఒక కవర్లో మొత్తం ఫొటోసు వీడియోసు అన్నీ ఉంటాయి. ఫొటోసు నెగిటివ్స్ అన్నీ ఉండేసరికి అవన్నీ కూడా కింద పోసేసరికి చాలా ఫొటోస్ అయితే ఉంటాయి. ఆ ఫొటోస్ అన్నీ కూడా నిప్పంటించి తగలపెట్టేస్తారు. తగలపెట్టేసి పదరా అని చెప్పి వాడిని కాస్త అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పోలీస్ స్టేషన్లో పెడతారు. పోలీస్ స్టేషన్లో పెట్టేసేసరికి ఆ పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్కి సేనాపతి బాగా తెలుసు. సేనాపతి బాగా తెలిసేసరికి సేనాపతికి ఫోన్ చేస్తాడు ఆ కానిస్టేబుల్. కరెక్ట్గా అదే సమయానికి భద్రావతితో మాట్లాడుతూ ఉంటాడు సేనాపతి. సార్, మీ అమ్మాయి ఇక్కడ ఉంది పోలీస్ స్టేషన్లో, ఎవరినో అరెస్ట్ చేయిస్తుంది మీ అమ్మాయి అని చెప్పనేసరికి, మా అమ్మాయి ఎవరినో అరెస్ట్ చేయించడం ఏంటి అనగానే, ఏమో సార్, ఇన్స్పెక్టర్ గారే స్వయంగా పట్టుకున్నారు, తనతో పాటుకు మీ అమ్మాయి కూడా వచ్చింది అని చెప్పనేసరికి అసలు ఏమై ఉంటుంది అనగానే, ఏంటి సేనా ఏంటి ప్రాబ్లం అని చెప్పాను కానీ, ఏమీ లేదక్క, ప్రేమ పోలీస్ స్టేషన్కి వెళ్ళిందట, వాడి తనతో పాటు మరొక మొగోడు కూడా ఉన్నాడట, వాడిని కొట్టే తీసుకువెళ్ళిందంట అని చెప్పనేసరికి ఎవరి గురించి మాట్లాడుతుంది, సర్లే అని చెప్పి ఇంకా గబగబా బయలుదేరి వెళ్తాడు. బయలుదేరి వెళ్ళే ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా ప్రేమ నర్మద లోపల కూర్చుని ఉంటారు. కూర్చుని ఉండడంతో ఇంకా వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళినా చెప్పరు కదా. సో కానిస్టేబుల్కి ఫోన్ చేసి రమ్మనగానే కానిస్టేబుల్కి ఫోన్ చేసి రమ్మంటారు. బయటకు వచ్చిన తర్వాత ఏంటి వాళ్ళు ఎందుకంతసేపు ఉన్నారు అనగానే, సార్ అక్కడవన్నీ కూడా వాళ్ళు కేసు రిపోర్ట్ చేస్తున్నారు అనగానే, అసలు ఏంటి కేసు అనగానే, మీ అమ్మాయిని వాడు ఏదో ట్రాప్ చేశాడంట, వాడు బెదిరిస్తున్నాడంట, ఇంకో ఈ అమ్మాయి ఆ అమ్మాయి కలిసి మా ఇన్స్పెక్టర్ని తీసుకుని వెళ్ళారు, ఆ అమ్మాయి అదే ఇంకొక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఫ్రెండేనంట మా ఇన్స్పెక్టర్ సారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. మంచి పని చేశారు అంటే ఉదయం నుంచి కూడా తను క్షోభ అనుభవించేది దీని గురించేనన్నమాట, వీడు బెదిరిస్తున్నాడా అని చెప్పి అనుకుంటూ ఇంకా వెంటనే బయటికి వచ్చిన తర్వాత, ఆగు ప్రేమ, వాడు నిన్నెందుకు బెదిరిస్తున్నాడు, వాడిని నేను ఒకసారి నీతో మాట్లాడడం చూశాను, వాడు మళ్ళీ నిన్ను ఏమని బెదిరిస్తున్నాడు అని చెప్పనేసరికి ఫోటో ఫోటో చూపిస్తుంది. ఫోటో చూపించేసరికి ఇదేంటి వీడితో నువ్వు ఇంత క్లోజ్గా ఉన్నావు అని చెప్పాను కానీ, మీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను పెద్దత్త అని చెప్పనేసరికి ఏంటా విషయం, దేని గురించి అని చెప్పాను కానీ, మీరంతా అనుకుంటున్నట్టు ధీరజ్ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, పైగా నగల కోసం కూడా నన్ను పెళ్లి చేసుకోలేదు అని చెప్పాను కానీ, ఏంటి ఆ ధీరజ్ గారిని మంచివాణ్ణి చేయడం కోసమా చేస్తున్నావు అని చెప్పాను కానీ, లేదత్తా ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, ధీరజ్ నన్ను ఏ నగల కోసం ట్రాప్ చేయలేదు, నేనే వీడి మాయ మాటలు నమ్మి మోసపోయి ప్రేమించి పెళ్లిపీటల మీద నుంచి లేచిపోయి వీడి కోసం వచ్చాను. వీడు నన్ను ఒక చోటకు తీసుకెళ్లాడు, నాకు తెలియకుండానే నా ఇంట్లో ఉన్న నగల మొత్తం బ్యాగ్లో సర్దేసి తీసుకొచ్చేశాడు. తీరా మోసి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే నగల మొత్తం అందులో ఉన్నాయని వాడిని నిలదీస్తే వాడు నన్ను చేతులు కాళ్ళు కట్టేసి వేరే వాళ్ళకి అమ్మాలని చూశాడు. అది తెలుసుకున్న ధీరజు, చిన్నత్త, ఈ నర్మదక్క ముగ్గురు కూడా నన్ను కాపాడే ప్రయత్నంగానే ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు. లేదంటే అదే సమయానికి అక్కడికి వచ్చిన పోలీసులు నన్ను బ్రోతల కేసులో అరెస్టు చేసుండేవారు. సరైన సమయానికి ధీరజ్ వచ్చి నా మెడలో తాళి కడితేనే నేను ధీరజ్ భార్యనని పోలీసులు వదిలిపెట్టారు. అంతా వీడి వల్లే, వీడు చేసిన పని వల్లే. ఇన్ని రోజులు ధీరజ్ డబ్బు కోసం చేశాడు, డబ్బు కోసం చేశాడు అంటూ మీరు ధీరజ్ని ఎంతగానో అవమానించారు. నిజానికి ధీరజ్కి ఏ తప్పు తెలీదు, ఏ తప్పు చేయలేదు. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఎప్పుడూ ధీరజ్ అనుకోలేదు. ఆస్తి కోసం, అంతస్తు కోసం ఎప్పుడూ ధీరజ్ ఆరాటపడలేదు. కానీ ప్రతి క్షణం మీరు ధీరజ్ని, అటు మామయ్యని నగల కోసం వేధిస్తూనే ఉన్నారు. మీ నగలు మీకు తీసుకొచ్చి ఇచ్చేసాం. అప్పటికి కూడా నగలు ఎవరి దగ్గర ఉన్నాయో తెలుసా? ఈ కళ్యాణ్ గారి దగ్గర. ఈ కళ్యాణ్ని ధీరజ్ కొట్టి వీడి దగ్గర నుంచి ఆ నగలు తీసుకుని ఆ నగలు మీకు ఇచ్చారు. అంతే తప్ప మా ఇంట్లో దాచుకున్నవి కాదు, లాకర్లో దాచుకున్నవి కూడా కాదు. ఈ కళ్యాణ్ గాడే నన్ను మోసం చేశాడు. అందుకని ఈ కళ్యాణ్ గాడి మీద కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయాలని అనుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వీడు నా లైఫ్లోకి వచ్చి నా జీవితాన్ని నాశనం చేయాలని వాడు నేను కలిసి తిరిగినప్పటి ఫోటోలు నాకు పంపించి నన్ను బ్లాక్మెయిల్ చేశాడు. అదే విషయం నర్మదక్కకు చెప్తే నర్మదక్క తన ఫ్రెండ్ ద్వారా నన్ను సేవ్ చేసింది. వా కుటుంబంలో నన్ను ఎప్పుడూ అందరూ ప్రేమగా చూసుకునే వాళ్ళే తప్ప నన్ను ఎప్పుడూ బాధ పెట్టాలని చూసేవాళ్ళు లేరు అత్త. మీరే నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళు ఏ తప్పు చేయలేదు. ఒకవేళ ఆ సమయానికి అక్కడికి ధీరజ్ రాకపోయి ఉంటే నేను చనిపోయి ఉండేదాన్ని, మీ కంటి ముందు కూడా కనిపించేదాన్ని కాదు. ఎందుకంటే బ్రోతల్ కేసులో అరెస్టు చేస్తే ఇంకా జీవితం నాశనం అయిపోయినట్టే. ఇంకా మీ కుటుంబంలో నేను పుట్టి మీకు చెడ్డ పేరు తీసుకురావడం ఇష్టం లేక చనిపోయి ఉండేదాన్ని. కానీ ధీరజ్ నా జీవితాన్ని కాపాడాడు. అలాంటి ధీరజ్ని మీరు తప్పు పడుతున్నారు, ఎప్పటికప్పుడు హేళన చేస్తున్నారు, ఎప్పటికప్పుడు ధీరజ్ని బాధ పెడుతూనే ఉన్నారు అని చెప్పి ఇంకా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అవునా అవును, ఆ క్షణంలో ధీరజ్ తాళి కట్టకపోయి ఉంటే ప్రేమ జీవితం నిజంగానే నాశనమైపోయేది. ధీరజ్ చాలా మంచి పని చేశాడు. ఇదంతా చే అత్తయ్య గారు చెప్పడం వల్లే చేశాడే తప్ప అసలు తన తండ్రి మాటను దాటనని చెప్పాడు. కావాలని అత్తయ్య గారు నా మేనకోడల జీవితం ఏమైపోతుంది, ఒకవేళ నా మేనకోడల జీవితం కాపురం చెడిపోతే మా అక్క వీళ్ళంతా బ్రతకలేరు, మా వదిన మా అన్నయ్య ప్రేమ అంటే చాలా ప్రేమ, ప్రేమకి ఏదైనా చిన్నది జరిగినా వాళ్ళు బ్రతకలేరు అని చెప్పి ఇంకా నర్మద కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి సారీ అమ్మ, చాలా పెద్ద పొరపాటు చేశాము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అని ఇంకా పద ప్రేమ అని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ధీరజ్ అడుగుతాడు, ఏంటి ప్రేమ ఎక్కడికి వెళ్ళావు, నిన్నేదో విషయం చెప్పాలనుకున్నావు ఏంటది అని చెప్పనేసరికి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా అని చెప్పాను. కానీ ప్రాబ్లమా, నీకు ప్రాబ్లం వచ్చిందని నాకు చెప్పలేదే, ఒక ఇంపార్టెంట్ విషయం అని చెప్పావు అంతే తప్ప నీకు ప్రాబ్లం వచ్చిందని నాకు చెప్తే నేను అప్పుడే ప్రాబ్లంని సాల్వ్ చేసేవాడిని కదా అని చెప్పాను. కానీ లేదులే ధీరజ్, నర్మదక్క చూసుకుంది, నర్మదక్కకు తెలివితేటలు ఎక్కువే కదా, తన తెలివితేటలతో చాలా గొప్ప పని చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నర్మద చేసిందా, నర్మద వదిన నీకేం హెల్ప్ చేసింది అనగానే అసలు ఏం జరిగిందంటే మొత్తం విషయం అంతా చెప్పుకొస్తుంది ప్రేమ. ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. అంటే నువ్వు నిన్న నాకు చెప్పాలనుకున్న విషయం ఇదేనా అని చెప్పాను. కానీ అవును ధీరజ్, నేను నీకు చెప్పాలనుకున్న నిజం ఇదే, కానీ నువ్వు నన్ను పట్టించుకోలేదు, నన్ను ఒక మనిషిలా కూడా ట్రీట్ చేయలేదు, నీ మీద నీకు నా మీద ఎంత కోపం ఉందో తెలుసు, అయినా సరే నువ్వు నాతో ఇష్టంగానే ఉన్నావు. ఇప్పుడు చెప్తున్నాను ప్రేమ, ఇక మీద నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పు, నేను చూసుకుంటాను. నేను ఎలాంటి టెన్షన్లో ఉన్నా ఎలాంటి మూడ్లో ఉన్నా నువ్వు నాకు చెప్తే నేను చూసుకుంటాను, నీ వైపుకి కష్టం రానివ్వకుండా అని చెప్పి మాట్లాడేసరికి చాలా thanks Dheeraj అని చెప్పి ఇంకా ప్రేమ అయితే అంటుంది. అనేసరికి ఇంకా అప్పుడే నర్మద వస్తుంది. చాలా thanks వదినా అని చెప్పాను. కానీ ఎందుకు ధీరజ్ అని చెప్పనేసరికి ప్రేమను ప్రాబ్లం నుంచి సాల్వ్ చేసావంట కదా అనగానే, చూడు ధీరజ్, మనమంతా ఒక కుటుంబం, మన కుటుంబంలో ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా ఒకరికొకరు చేసుకోవాలి కదా, లేదంటే మన మధ్య బంధాలు బాంధవ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి, మనం ఏమీ ఆశించి కాదు కదా చేసింది అని చెప్పనేసరికి అది కాదు వదిన పన్నెండు వేలంటే అని చెప్పనేసరికి సారీ అది కాదు వదిన, నువ్వు చాలా పెద్ద రిస్క్ చేసుకు తీసుకున్నావు అనగానే నేను రిస్క్ తీసుకున్న మాట నిజమే, కానీ నేనేమి ఎవరి కోసం రిస్క్ తీసుకున్నాను, ప్రేమ కోసమే కదా. ప్రేమ హ్యాపీగా ఉంటే చాలు, ప్రేమ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. ఒక్క మాట ధీరజ్, ప్రేమకు నీకు పెళ్ళి జరిగిపోయింది, ఇప్పుడు నువ్వు ఆ పెళ్ళిని ఆపే ప్రయత్నం చేయలేవు, పెళ్ళి ఆపలేవు, మరి అలాంటిటప్పుడు ఎందుకు ప్రేమను దూరం పెట్టి ప్రేమను బాధ పెట్టడం? భర్త లక్షణం ఏంటంటే భార్యను సంతోషంగా చూసుకోవడం, అది మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు అని చెప్పి ఇంకా నర్మద కాస్త చెప్పేసరికి సరే వదిన నేను చూసుకుంటాను అనగానే సరే మే they ప్రేమ నేను వెళ్ళి వస్తాను అనగానే సరే అక్క అని చెప్పి, ఇంకా ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందా, ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా చెప్పలేదు కదా, సర్లే అని చెప్పి ఇంకా ధీరజ్ అంటాడు. అది కాదు ధీరజ్, చెప్దామనే వచ్చా, నువ్వు మా అన్నయ్య విశ్వక్తో గొడవ పడడం చూసి చాలా భయం వేసింది, ఇద్దరి మధ్య గొడవ పెద్దదైతే ఏ విషయం బయటపడుతుందో అని, అందుకే ఏం చేయాలో అర్థం కాక నేను నర్మదక్కకు చెప్పాను అని చెప్పి ఇంకా ప్రేమ అయితే చెప్తుంది. పోనీలే నర్మదనికి చెప్పావు కదా, చాలా మంచి ఆలోచన చేశావు, నువ్వే తొందరపాటుగా ఏమీ చేయలేదు అని చెప్పి మాట్లాడుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.